హాయ్ హాయ్ అందరికి, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. రోమి కూడా చాలా బాగుంది. ఎంత సర్ప్రైజింగ్ గా చూస్తుందో చూడండి, హాయ్ చెప్తుంది. వెల్, చాలా డేస్ తర్వాత మనం ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఆ రీజన్ నేను కొన్ని షార్ట్ వీడియోస్ ఎగో చెప్పాను కూడా already, that I'm dealing with so many calls, prepare అవుతున్నాను కొంచెం జాబ్ పర్పస్ కి, అంటే జాబ్ స్విచ్ అవుతామని. సో అది నా రోల్ వచ్చేసి కంప్లీట్ డిఫికల్ట్ రోల్, దానికంత ఈజీగా ఆపర్చునిటీస్ కూడా ఉండవు. సో ఆ విధంగా నేను ఆల్మోస్ట్ లైక్ 4 కంపెనీస్ కి అటెండ్ చేశాను. దాంట్లో ఒక కంపెనీ నుంచి నాకు ఆఫర్ రిలీజ్ అయింది. మిగతా కంపెనీస్ పైప్ లైన్ లోనే, ఒకటి ఫైనల్ డెసిషన్ లో ఉంది, ఒక డాక్యుమెంటేషన్ ప్రాసెస్ లో ఉంది, సో ఇంకొకటి లాస్ట్ రౌండ్స్ ఇలా ఉన్నాయి అనమాట. సో నేను దాని గురించి సపరేట్, ఓకే, సో దాని గురించి నేను సపరేట్ వీడియోలో పోస్ట్ చేసి మీకు చెప్తాను. వెల్, ఈ రోజు ఈ వీడియోలో this is really చాలా చిన్న వీడియో, వెరీ షార్ట్ వీడియో. నేను this weekend అంటే లాస్ట్ వీకెండ్ లో షాపింగ్ కి వెళ్ళామన్నమాట. ఎందుకోసం అంటే ఫుట్వేర్ కొనుక్కుందామని అండ్ అలా టైం పాస్ కోసం అని వెళ్ళాము. వెళ్తూ వెళ్తూ నేను ఎక్కడైతే ఫుట్వేర్ చెప్పులు తీసుకున్నానో దాని పక్కనే కొత్తగా తనిష్క్ మియా స్టోర్ పెట్టారనమాట. అంటే తనిష్క్ లో ఒక different complete మియా స్టోర్ ఉంటుంది. అది కంప్లీట్ డైమండ్ జ్యువెలరీ ఉంటుంది. దాంట్లో 14 అండ్ 18 క్యారెట్స్, అంటే తనిష్క్ వాళ్ళే స్పాన్సర్ చేస్తున్నారు ఈ మియా అనేది. సో ఈ మియా జ్యువెలరీ అంతా చాలా బాగుంటుంది. ఎలా ఉంటుందని అంటే మనము దాన్ని డైలీ వేర్ గా, ఎస్పెషల్ అఫీషియల్ పర్పస్ గా యూస్ చేస్తే బాగుంటుంది. ఇన్స్టెడ్ ఆఫ్ వేరింగ్ డైలీ, మనము ఆఫీస్ కి వెళ్తున్నప్పుడు కానివ్వండి, క్యాజువల్ వేర్, లేకపోతే ఫ్రెండ్స్ తోటి అలా బయటికి వెళ్తున్నప్పుడు, ఫ్యామిలీ తోటి అలా బయటికి వెళ్తున్నప్పుడు మంచి అవుట్ఫిట్, చాలా ఎలిగెంట్ ఉన్న డ్రెస్ వేసుకున్నప్పుడు ప్రెజెన్స్ చూసిన వెంటనే చాలా అఫీషియల్ గా చాలా చాలా బాగుంటుంది, గుడ్ లుకింగ్, ఎలిగెంట్ గా ఉంటుంది. ఎస్పెషల్లీ అలాంటి జ్యువెలరీస్ అక్కడ ఉంటాయి. హెవీ జ్యువెలరీస్ లేకపోతే చాలా రోమి అన్ని పాడేస్తుంది. Just minute. So అలాంటి జ్యువెలరీస్ మనకి మియా స్టోర్ లో దొరుకుతాయి అనమాట. అది కంప్లీట్ గా తనిష్క్ స్పాన్సర్ చేస్తుంది. అలాగే నేను ఒక్కసారి వెళ్దాం పద గౌతమ్ అని చెప్పేస్తే, గౌతమ్ నువ్వు కంపల్సరీ ఏదో ఒకటి కొనిపిస్తావు, వద్దు వద్దని గౌతమ్ అన్నాడు. బట్ ప్రామిస్ చేసినా నేను అస్సలు కొనను, ట్రస్ట్ మీ, నేను జస్ట్ అలా వెళ్ళి ఒక లుక్ వేసి చూద్దాము అని చెప్పిన. అలాగా నేను స్టోర్ లోకి వెళ్ళిన అన్ని చూస్తున్నా. నేను స్టోర్ లోకి వెళ్ళాక ఎందుకు అలా ఫీల్ అవుతానో నాకు తెలియదు. వాళ్ళు ఏమైనా అనుకుంటారన్నా, లేకపోతే ఏదైనా కొనకపోతే ఫీల్ అవుతారన్నా, లేకపోతే వచ్చినందుకు కంపల్సరీ ఏదో ఒకటి కొనుక్కొని వెళ్ళాలన్నా, ఇలాగా నాకు తెలియదు. మల్టిపుల్ థాట్స్ తోటి నేను ఏదో ఒకటి కొనడం అనేది జరుగుతుంది. ఈవెన్ అది చిన్న థింగ్ అయినా కూడా, అంటే చిన్న 10,000 రూపీస్ వస్తువు అయినా కూడా నేను ఏదో ఒకటి కొనేస్తాను అనమాట. గౌతమ్ కొననన్నావు కదా, ప్రామిస్ చేసినావు కదా అని అన్నాడు. దానికి నేను ఆన్సర్ కూడా ఇంతవరకు ఇవ్వలేదు. అలాగా అంతా తిరిగి ఫస్ట్ ఇయర్ రింగ్స్ చూశాను, రింగ్స్ నుంచి బ్రాస్లెట్స్ చూశాను, తర్వాత పెండెంట్స్ చూశాను. ఇలా అన్ని చూసుకుంటూ చూసుకుంటూ I felt like yeah ఒకసారి స్టడ్స్ కూడా తీసుకుందామా అని అనుకున్నాను. సో మల్టిపుల్ స్టడ్స్ హానెస్ట్ గా చెప్తున్నా, అక్కడ మల్టిపుల్ కలెక్షన్ లేదు. కొత్త స్టోర్ అంటే జస్ట్ 1 మంత్ అయిందంటే స్టోర్ కూడా ఆన్ చేసి. అండ్ పెద్ద క్రేజీగా ఉండే ప్రోడక్ట్స్ అంటే స్టాక్ కూడా లేదనమాట. అంత క్రేజీగా ఉండే స్టాక్ లేదు. ఉన్నవి కూడా అవి నాకు సెట్ అయ్యేటివి కాదు. ఎస్పెషల్లీ ఎవరైతే బాగా పాష్ గా లేకపోతే ఎవరైతే complete next level of life lead చేసే వాళ్ళు ఉంటారు కదా, ప్రొఫెషనల్ గా కంప్లీట్ హైఫై, అలాంటి వాళ్ళకి సెట్ అయితే ఏమి, ఎందుకంటే వాళ్ళ అవుట్ఫిట్స్ అలానే ఉంటాయి కదా, వాళ్ళ డ్రెస్సెస్ కానీ స్కర్ట్స్ వేసుకొని జాకెట్స్ వేసుకొని బ్లీజర్స్ వేసుకొని ఇట్లాగా డిఫరెంట్ ఉంటాయి. వాళ్ళ ప్రొఫెషనలిజం అనుగుణంగా వాళ్ళు ఉంటారు. వాళ్ళకి సెట్ అయితే ఏమో ఆ పరంగా, ఆ డ్రెస్సెస్ పరంగా. నాకెందుకు సెట్ అయితే అలాంటివి. సో నాకు ఏమో ఫిట్ గా అనిపించలేదు. ఉన్న వాటిలోనే ear rings, ear studs especially చూసి చూసి చాలా చూసీగా చూస్ చేసుకొని ఒక స్టడ్స్ ఒక 2-3 చూసాను. నచ్చినటివి పెట్టుకుంటే నా ఫేస్ కి సెట్ కాలేదు. ఓకే ఓకే అనుకునేటివి పెట్టుకుంటే నా ఫేస్ కి సెట్ అయ్యాయి. ఎస్పెషల్లీ నేను ఎప్పుడు తీసుకున్న చిన్న చిన్నవి ప్రిఫర్ చేయను, ఎందుకంటే మనం పెట్టేది ఎలాగో డబ్బులు పెద్ద అమౌంట్లే పెడుతున్నాము. అలాంటప్పుడు చిన్నవి తీసుకొని ఫరక్ ఏంటంటే what is the use అని అనిపిస్తుంది నాకు. సరే అని పెడుతున్నాను, 10,000 ఎక్కువైనా పర్లేదు, let's take a good one, నా ఫేస్ లో నాకు కనిపించేది చూస్ చేసుకుందాము అనేసి నేను స్టార్టెడ్ డిగ్గింగ్, అన్ని వెతుకుతున్నా. గౌతమ్ నువ్వు నిజంగా తీసుకుంటావని అన్నాడు. అవునన్నా. తీసుకోవాలనుకుంటే ఒక దాని మీద స్టిక్ అయిపోకు, let's try different ear rings లేకపోతే రింగ్స్, ఫింగర్ రింగ్స్ ఇలాగ అన్ని చూడు ఇలా ఎలాగనంటే సంహౌ నేను కూడా స్టార్టెడ్ అనమాట. ఫైనల్ గా అయితే రింగ్ చూసాను ఒకటి, దాని కాస్ట్ ఈక్వల్ టు నేను చూస్ చేసుకుని ఇయర్ రింగ్స్ ఉంది. సో నేను యూజువల్ గా రింగ్స్ అనేటివి పెట్టను. ఇది నాకు గౌతమ్ యానివర్సరీకి ఇచ్చిన రింగ్ కాబట్టి లక్కీ. ఇది పెట్టుకున్నప్పటి నుంచి some good things are happening currently. So నేను ఇది తీయట్లేదు అండ్ I decided that ఇది నేను ఎప్పుడు తీయకూడదని కూడా. సో అలాగా రింగ్స్ పెట్టుకుంటున్నాను. అదర్వైజ్ నేను అస్సలు ఫింగర్ రింగ్స్ క్యారీ చేయను. అండ్ I don't like, నాకు తెలియకుండానే ఎక్కడైనా జారి పడిపోతుంది అని కూడా నాకు భయం. There are some instances honestly అలా జరిగాయి కూడా నాకు. చాలా సార్లు నేను ఆఫీస్ లో 2 రింగులు పాడేసుకున్నాను, ఒకసారి చైన్ పాడేసుకున్నాను. నాన్న వద్దు మాట్లా. సో ఇలాంటివి జరుగుతాయి. అందుకే నేను ఫింగర్ రింగ్స్ ఎస్పెషల్లీ ప్రిఫర్ చేయను. I always go with ear rings అనమాట. ఇయర్ రింగ్స్ అయితే పోయే ఛాన్సెస్ చాలా తక్కువ, చాలా లీస్ట్ నాకైతే. సో అలాగా ఇయర్ రింగ్స్ చూస్ చేసుకున్నాను. ఫైనల్ గా అయితే ఒకటి పిక్ చేశాను, అది నేను చూపిస్తా. సో ఇలాగా మాకు ఇచ్చారు, దీంట్లో ఒక గిఫ్ట్ కూడా యాడ్ చేసి ఇచ్చారు. యాక్చువల్లీ నాకు వాళ్ళు 10% డిస్కౌంట్, సారీ 3% డిస్కౌంట్ ఇస్తామని అన్నారు. 3% డిస్కౌంట్ ఎందుకు వస్తుంది అసలు, ఏం పెద్ద డిఫరెన్స్ లేక అమౌంట్ కూడా అయిపోయిందంటే, మీది ఏదైనా బర్త్డే కన్నా యానివర్సరీ కన్నా ఉందా చూడండి అని అన్నారు. ఫస్ట్ చూపిస్తున్నా, ఇది కూడా ఇచ్చారు, ఇది రోమి కోసం.
బర్త్డే కన్నా యానివర్సరీ కన్నా ఉంది అని చెప్తే మేము దానిపైన 10% డిస్కౌంట్ ఇస్తాను మేడం అని వెళ్ళి అని చెప్పారు. మేబీ అవన్నీ బిజినెస్ టాక్టిక్స్ ఏమో, I don't think so అది జెన్యున్ గా వచ్చి 10% డిస్కౌంట్ అని. అంటే స్టాండర్డ్ డిస్కౌంట్ అది అందరికి ఇచ్చేదే. ఎవరైనా అడగకపోతే they go with 3% discount, అడిగితే మాత్రం 10% డిస్కౌంట్ ఇస్తారని what I thought, అంటే what I felt. So out of this all experience, so final గా నేను నా బర్త్డే ఉందని చెప్పి వాళ్ళకి 10% డేట్ ఏదో ఇచ్చి, ఆల్రెడీ నేను తనిష్కులో ఏదో సమ్ జ్యువెలరీ కొన్నా, నాకు తెలియదు కూడా ఎప్పుడు కొన్నానని. సో నా మొబైల్ నెంబర్ రిజిస్టర్డ్ అయ్యి ఉంది. So they are looking for a new customer అనమాట. మా మమ్మీ నంబర్ ఇచ్చేసి ఇక అలాగే నేను పర్చేస్ చేశాను విత్ 10% ఆఫ్ డిస్కౌంట్. నా బర్త్డే ఉందని చెప్పడం వల్ల నాకు గిఫ్ట్ కూడా ఇచ్చారు. ఎందుకంటే నేను చూపించాను కదా ఒకటి పెద్దది రబ్బర్ది, అది రోమి గిఫ్ట్ అంట. And this is also one of the cute గా ఉంది. బట్ ఇవి ఏం ఎందుకు యూజ్ ఉండేటివి కాదు. నాన్న అలా కొట్టకమ్మా, వద్దు ఇక్కడ కొట్టు. వీటితోటి నాకైతే హానెస్ట్లీ యూజ్ ఉండేటివి కాదు. ఇవి పిల్లలకి బాగుంటాయి, లేకపోతే హోమ్ డెకోర్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి సెట్ అయితే. I don't have any use. So jewellery విషయానికి వస్తే ఇది ఓపెన్ చేస్తే ఇలా ఉన్నాయి. I hope you guys like this. Okay, ఇప్పుడు క్లియర్ కనపడుతున్నాయి. యా, ఇలా ఉన్నాయి. నేను హానెస్ట్ గా చెప్తున్నా, నచ్చేసి అంటే చూస్ చేసుకొని కొనుక్కొని బయటకు వస్తున్నప్పుడు అనిపించింది ఎందుకు కొన్నా నేను. ఓకే, ఎందుకు కొన్నా ఎందుకు కొన్నా అని అనిపించింది. దీని బదులు మనకి గోల్డ్ వస్తుంది కదా, 1 తులం ఆఫ్ గోల్డ్, ఎందుకు ఇంత ఇన్వెస్ట్ చేసిన నేను అని మళ్ళీ అట్లా అనిపించింది. సో దీంట్లో గోల్డ్ కాస్ట్ కంటే కూడా డైమండ్ కాస్ట్ చాలా ఎక్కువ ఉంది. గోల్డ్ వచ్చేసి ఒక 3.5 గ్రామ్స్ ఉంది, మిగతాదంతా డైమండ్ కాస్ట్, ఇంకా మేకింగ్ చార్జెస్ ఆఫ్ కోర్స్ ఎక్కువగానే ఉంది. సో ఇది వచ్చేసి 18 క్యారెట్స్ గోల్డ్ అనమాట. పెట్టుకుంటే చాలా బాగున్నాయి. నా ఇయర్స్ కి నా చెవులకి ఎప్పుడు చూసినా పెద్దవి సెట్ అవుతాయి, చిన్నవి సెట్ కావు. Because నా ఏదైతే లెంత్ ఉందో ఇదంతా పెద్దగా ఉండడం వల్ల. సో ఓవరాల్ గా ఇలా ఉంది. నేను నచ్చాయి. తర్వాత ఇంటికి వచ్చినాక వీటిని నేను ఎక్స్చేంజ్ చేసి గోల్డ్ తీసుకుందామని అనుకున్నాను. తర్వాత ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్ లో అదే చేద్దామని ఇట్లా అనుకున్నా. బట్ మా మమ్మీ తర్వాత గౌతమ్ వద్దొద్దు, ఇవి డైమండ్ జ్యువెలరీ అంటే డైమండ్ ఇయర్ రింగ్స్ కదా, అలాగే ఉంచు, ఎలాగో ఒక చిన్న సెట్ ఉంది దానికి ఏం లేవు ఇయర్ రింగ్స్. సో ఇది కంటిన్యూ చేయొచ్చు, చూద్దాము ఫ్యూచర్ లో తీసుకుంటే ఇంకా పెద్దగా తీసుకోవచ్చు. ఇదైతే మాత్రం ఎక్స్చేంజ్ చేయకని మమ్మీ గౌతమ్ చెప్పారు. సో నేను కూడా ఇక let's continue with this అని అలాగే ఉన్నాను. ఫైనల్ గా అయితే నేను వాళ్ళకి అడిగాను, నాకు ఒకవేళ ఫ్యూచర్ లో ఇది కంప్లీట్ రిటర్న్ చేసుకోవాలని అంటే what is the process, నాకు ఫుల్ అమౌంట్ వస్తుంది అని అంటే ఆ రోజు ఎలా ఉందో దాన్ని బట్టి వాళ్ళు ఇస్తామని కూడా చెప్పారనమాట. No 80% of gold, no 80% of diamonds, లేకపోతే డైమండ్స్ తీసుకుంటే డైమండ్స్ టు డైమండ్ మనం కన్వర్ట్ చేసుకుంటాం, అలాంటివి ఏమీ లేవంట. సో నేను డైమండ్స్ తీసుకున్నాను, దానికి అంటే డైమండ్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను, దాన్ని కంప్లీట్ గా నేను పెట్టిన కాస్ట్ గా ఆ రోజు కాస్ట్ మ్యాచ్ చేసేసుకొని ఇవి ఎన్ని గ్రామ్స్ ఉన్నాయో ఆ విధంగా నాకు గోల్డ్ కన్వర్ట్ చేసేసుకోవచ్చు. This is exclusively available in Tanishq అని వాళ్ళు క్లియర్ గా మెన్షన్ చేశారు. So I was okay, comfortable గానే ఉంది కదా, కన్విన్సింగ్ గానే ఉంది అనేసి ఓకే I continue అయిపోయాను అనమాట. So these are the ear studs and దీని గ్రామ్స్ వచ్చేసి సమ్ 3 గ్రామ్స్, అంటే వెయిట్ వచ్చేసి 3 పాయింట్ సమ్ ఎంతో గ్రామ్స్ ఉంది. మిగతాదంతా డైమండ్ కాస్ట్, మేకింగ్ చార్జెస్ ఒక్కటే నాకు 12,000 పడ్డాయి వీటి మీద. సో అండ్ యా, దీంట్లో ఏమంటారంటే only 18 or 19 cents of diamonds ఉన్నాయి. సో ఇక్కడ 9 సెంట్స్ వైజ్ డైమండ్స్ ని ఎలా కొలుస్తున్నారు అంటే ఏంటి అని అంటే 100 cents equal to 1 carat అనమాట. మనము ఎప్పుడైనా వినుంటే ఇవి 1 carat of gold, 1 carat of diamond, లేకపోతే 5 క్యారెట్స్, లేకపోతే రావట్లేదమ్మా. లేకపోతే మనం టీవీలో కూడా వింటుంటాం కదా, so and so prince diamond jewellery వచ్చేసి 50 క్యారెట్స్ డైమండ్ జ్యువెలరీ, లేకపోతే 200 క్యారెట్స్ డైమండ్ జ్యువెలరీ అని. So carat is nothing but 100 cents equal to 1 carat అనమాట. ఇప్పుడు నేను తీసుకున్న ఇయర్ స్టడ్స్ ఏవైతే ఉన్నాయో అవి సమ్ బిలో 20 క్యారెట్స్ అనుకోండి, 20 క్యారెట్స్. సో దానికి 80 క్యారెట్స్ యాడ్ చేస్తే అప్పుడు ఇది 1 క్యారెట్ ఆఫ్ డైమండ్ అవుతుంది అనమాట. సో అలా నాకు తెలిసింది. ఫైనల్ గా అయితే ఇది. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. This is really very quick and short video. So next వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంటే bye bye, thank you so much for watching. Bye.